Step into value zone.
Step into value zone.
Value Zone Hyper Mart, Patancheru.
అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటే తెలుగు రాష్ట్రాల్లో కోడి పందాలు, ఎడ్ల పందాలకు బాగా ఫేమస్ అన్న విషయం మనందరికీ తెలిసిందే. మా ప్రకాశం జిల్లాలో ఒంగోలు జాతి ఎడ్లు ఎంత ప్రపంచ ప్రఖ్యాతిగాంచినాయో కూడా మనందరికీ తెలిసిన విషయమే. ప్రకాశం జిల్లాలోని దర్శి నియోజకవర్గంలో దర్శి పట్టణంలోని అద్దంకి రోడ్లో దర్శి Janasena పార్టీ నాయకులైనటువంటి గరికపాటి వెంకట్ గారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయిలో ఏర్పాటు చేయబడుతున్నటువంటి ఎడ్ల బల ప్రదర్శన పోటీలు జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఆరవ తేదీ నుంచి తొమ్మిదో తేదీ వరకు నిరవధికంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా నేను అక్కడికి వస్తున్నాను, నాతో పాటు మీరు కూడా రావాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. జనవరి ఈ నెలలో సంక్రాంతి సంబరాల భాగంగా జరిగే ఈ నాలుగు రోజుల పాటు జరుగుతున్న ఈ పోటీల్లో పార్టీ పెద్దలైనటువంటి నాగబాబు గారు, మనోహర్ గారు కూడా పాల్గొంటున్నారు. మనందరం కూడా అక్కడ పాల్గొని ఈ బల ప్రదర్శన పోటీలను పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని, మనందరం సంక్రాంతి సంబరాలను అక్కడ విజయవంతంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ పోటీలో పాల్గొంటున్న వివిధ రాష్ట్రాల నుంచి ఈ పోటీకి విచ్చేస్తున్నటువంటి ఎడ్ల బల ప్రదర్శన పోటీదారులందరికీ కూడా ప్రథమ బహుమతి ట్రాక్టర్, బుల్లెట్ బైక్ యాభై వేలు, అరవై వేలు ఇలా ఎడ్ల వయసును బట్టి, పోటీల విధానాలను బట్టి, అలాగే మొదటి నుంచి తొమ్మిది స్థానాల వరకు కూడా పోటీ ప్రైజ్ మనీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా కన్సోలేషన్ క్యాష్ ప్రైజ్ అనేది తప్పనిసరిగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ భారీ స్థాయిలో జరుగుతున్న Janasena పార్టీ తరపు నుంచి దర్శి నియోజకవర్గంలో వెంకటకృష్ణ వెంకట్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడుతున్నటువంటి ఈ ప్రోగ్రామ్ ని మనందరం దగ్గరుండి ఆడిద్దాం, ఆడదాం. మరొక్కసారి అందరం సంక్రాంతి సెలబ్రేషన్స్ ఘనంగా జరుపుకుందాం Janasena ఆధ్వర్యంలో. మీ అందరికీ నా ఆహ్వానం ఇదే. నేను వస్తున్నాను, మీరు కూడా వస్తున్నారని ఆశిస్తున్నాను. జై Janasena.